ఈ పందుల బిజినెస్ గురించి మార్కెటే లేదు, నువ్వు ఎందుకు ప్రమోట్ చేస్తున్నావు అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. నేను వాళ్ళ గురించే వీడియో చేస్తున్నాను. దయచేసి మీరు ఒక్కసారి మీకు అంత ఓపిక మీకు అంత ఉంటే దయచేసి నాతో బూతులు రానియకుండా చూడండి. అంతకంటే ముందు మీరు కొంచెం ఓపిక ఉంటే పాత వీడియోలు చూడండి. నేను ఫస్ట్ నుంచి వెళ్ళి మార్కెట్ మనమే సృష్టించుకుందాం అని చెప్పిన. ఇకపోతే సడన్గా మార్పు రావాలి, చిటికలో పైసలు రావాలంటే అవి రావు, కానీ అది అంతా మనతో కాని ముచ్చట్లే. కానీ ఇకపోతే నేను ఏమంటున్నానంటే ఫస్ట్ నుంచి వెళ్ళి షెడ్డు తక్కువలో కట్టుకోండి. నేను అది వీడియోలు కూడా చేసిన, ఒకసారి చూసుకో. దానా తక్కువ ఎట్లా ఖర్చు చేసుకోవాలో చేసి చెప్పిన, అదొక్కసారి వీలైతే చూసుకో. నేను ఏమంటారు సర్వీసు మెయింటెనెన్స్లు కొంచెం తక్కువలో అయ్యేటట్టు చూసుకోండి, అది కూడా చేసిన. ఒకసారి వీలైతే చూడు వీడియోలు, పాత వీడియోలు చూడు, ఎందుకంటే నాకు కూడా వ్యూస్ పెరుగుతాయి. పాత వీడియోలు చూడు, చూసిన తర్వాత నీకు ఒక క్లారిటీ వస్తుంది. నేను మార్కెట్ ఉందా లేదా ఏం చెప్పినా అనేది నీకు ఒకటి అర్థమవుతుంది. ఇకపోతే మార్కెట్ గురించి మాట్లాడేటప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఆయన మొన్న నాకు ఒకతను ఏది దేవరకొండ, ఆయన నెంబర్ కూడా మెన్షన్ చేయమంటే మెన్షన్ చేస్తా. దేవరకొండ నుంచి ఒక అతను కాల్ చేసిండు. కాల్ చేసి బ్రదర్ నేను pig farming స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా అని చెప్పిండు. అతనికి మార్కెట్ కొంచెం ఇబ్బంది ఉంది బ్రదర్, మరి దేనైనా ఫేస్ చేస్తావా అని చెప్పి మాట్లాడినా. లిటరల్గా చెప్తున్నా, ఆయన షెడ్ ఆల్రెడీ కట్టుకున్నాడు కట్టుకున్నాడు ఎట్లయితే గట్లయితే అని డిసైడ్ అయ్యిండు. డిసైడ్ అయ్యి అక్కడ ఏరియాలో ఎంతమంది తింటారో కూడా ఆయన పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి ఒక పేర్లతో సహా, పేర్లు ఫోన్ నెంబర్తో సహా రాసుకొని నేను మార్కెట్ చేసుకుంటా బ్రదర్, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నేనే కట్ చేసుకుంటా, నేనే పెంచుకుంటా, నేనే అన్నీ సెట్ చేసుకుంటా అని చెప్పి నన్ను వచ్చి కలిసిండు. కలిసి లిటరల్గా ఐదే పందులు తీసుకున్నాడు, ఐదు ఆడవి ఒక మొగది, మొత్తం ఆరు పందులు తీసుకున్నాడు. ఆయనే బిజినెస్ సొంతంగా క్రియేట్ చేసుకున్నాడు. ఇవన్నీ నేను ఫస్ట్ నుంచే చెప్తున్నా. నేను దయచేసి కింద కామెంట్ చేస్తాడు కదా, మార్కెట్ లేనప్పుడు ఎందుకు ప్రమోట్ చేస్తున్నావు, ఎందుకు ప్రమోట్ చేస్తున్నావు, నేను అతను బూతులు రానియకు.